ప్రొద్దుటూరులో ఈ నెల పదమూడవ తేదీ సార్వతిక ఎన్నికలు జరుగుతున్నాయి దీంట్లో ముఖ్యంగా రెండు పార్టీలు పోటీ చేస్తున్నాయి కాంగ్రెస్ కూడా ఉంది అయితే టీడీపీ వైఎస్ఆర్సిపి ఇప్పుడుండే ప్రస్తుత ఎమ్మెల్యే గారు మీకందరికీ తెలుసు దాదాపు ఒక సంవత్సరం ముందు సంవత్సరంన్నర ముందు తెలుగుదేశం పార్టీ జెండాను ప్రొద్దుటూరులో నేనున్నంత వరకు నేనుంటే ఎగరని అని ఛాలెంజ్ చేసిన ఆయనకు అంత అహంభావం ఎక్కడి నుంచి వచ్చింది రావడానికి గల కారణాలు ఎందుకంటే తెలుగుదేశం పార్టీ ప్రతి కార్యకర్తను ఏదో ఒక విధంగా భయపెట్టి నయానో భయానో కేసుల రూపంలో ఇంకొకటి ఇంకొకటి రూపంలో ప్రతి ఒక్కరూ పార్టీ మీద ప్రేమ ఉన్న కానీ ఎవరు జెండా ఎత్తడానికి ముందుకు రావడం లే ఆ ధైర్యంతోనే ఆయన కూడా ఆ మాటలు చెప్తున్నాడు ఈయనకు మనము ఎందుకు వేయాలా ఓట్లు ఒక్కసారి ఆలోచించండి ఎందుకు వేయకూడదు అది కూడా ఆలోచించాలి మనము ముఖ్యంగా ప్రొద్దుటూరు అంటే వ్యాపారస్తులు ఏ వ్యాపారస్తులైనా కానీ ఈయన తరపు నుంచి ఈయన నుంచి సంతోషంగా ఉన్నారా లేదా ఒకసారి చూడండి ముఖ్యంగా వైశ్య సోదరులు బంగారంగలు మీరు దాదాపు ఓ నెల ముందు చూసినారు వారి మీద రైడింగ్ చేయడం కానీ మామూలుగా ఎలక్షన్ కూడా రాకముందే అంగళలోనే పోయి డబ్బులు పట్టుకో పట్టుకోవడం కానీ ఇలా ఒక రకమైన భయా భయం భయాందోళనలు సృష్టించినాడు సరే వాళ్ళందరూ డిసైడ్ అయినారు కృద్దుటూరులో మేజర్ కమ్యూనిటీ మేజర్ కమ్యూనిటీ ఎవరు బీసీలు బీసీలు కూడా వీవర్స్ బీవర్స్లో మీకు అందరికీ తెలుసు వీవర్స్ కూడా ఒకే ఒక్క వాయిస్ వస్తా ఉంది నన్నం సుబ్బ రూపంలో పట్ట పగలు దాదాపు రెండు వందల నుంచి మూడు వందల మంది చూస్తుండగా అతి దారుణంగా చంపినారు ఆ కేసులో ఉన్నోళ్లకు ఇంతవరకు ఒరిజినల్ మనుషులు అరెస్ట్ కాలేదు ఒరిజినల్ మనుషులు అరెస్ట్ కాలేదు నామికె వాస్తని కొందరిని పెట్టినారు సరే బీసీలు భయపెట్టినారులే అంటే ఆ నందం సుబ్బయ్య మర్డర్తో ఊర్లో ఉండే ప్రతి ఒక్కరికి అదే పేరుతో భయపెట్టించినారు దాంతో వారి ఇష్టారాజ్యంగా ఏ స్థలం కావాలన్నా ఏ వ్యాపారం కావాలన్నా అది లీగల్ ఇల్లీగల్ కాకుండా అన్ని సాగించినారు కొన్ని వందల కోట్లు సంపాదించినారు అలాగే ఈయన బీసీల మీద ప్రేమ అని పెద్ద పెద్ద మాటలు చెప్తాడు ఈ బీసీల మీద ప్రేమ ఎట్టిందంటే వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఒకసారి ఆలోచించుకోవాలా యాదవ్ సామాజిక వర్గానికి చెందిన రమేష్ యాదవ్ ఈ రోజు గెలిచిన అందరూ ఆయన డబ్బే ఆయన గెలిచినాక చైర్మన్ గడ్డుపడుతున్నాను చైర్మన్ ఆయన కాదని ఇంకొకరికి ఇవ్వాలని ఆయనకు దూరం పెట్టినాడు ఆయన ఏ రోజు బహిరంగంగా ఇతనికి ఆపరేట్ చెప్పలేదు కానీ అతన్ని కూడా కాల్స్ చేయించి బెదిరించి ఈరోజు నన్ను ఈరోజు రమేష్ యాదవ్ అనేవాడు ఉనికిలోనే లేకుండా పోయినాడు ఇది వాళ్ళ మీద ఉండే ప్రేమ ఒకటి బీసీ ఒకటి బీసీలు బీబర్స్ ఒకటి యాదవ్ సామాజిక వర్గము వాళ్ళ పార్టీలోనే ఉండి ఎమ్మెల్సీ ఇచ్చిన కానీ పార్టీ ప్రోటోకాల్ ప్రకారము ఏ విధమైన ఏ సభకైనా యాన వచ్చిన వాళ్ళైనా రావడంలే పూర్తిగా అయిపోయింది అలాగే మనము ఈయన ఏదైనా ఈయన సామాజిక ఈ ఈ వైఎస్ఆర్సిపి పార్టీ అంటేనే మూడు సామాజిక వర్గాలు ఎక్కువ ఓట్లు వేస్తారు ఒకటి రెడ్డి సామాజిక వర్గము జగన్మోహన్ రెడ్డి కాబట్టి ఇంకొకటి ముస్లింలు ఏదో రాజశేఖర రెడ్డి గారు నాలుగు పర్సెంట్ ఇచ్చినారని ఇంకొకటి ఎస్సీలు ఎందుకంటే ఈయన కన్వర్ట్ క్రిస్టియన్ కాబట్టి ఇవి జగన్మోహన్ రెడ్డికి సంబంధించినది ఆ విధంగా వేసినారు కానీ ఈ మూడు సామాజిక వర్గాలకు ఏమి న్యాయం చేసినాడనేది ఈ ఐదేళ్లలో ఈ ఎమ్మెల్యే గారు మీరు ఒకసారి ఆలోచించండి చౌటాపల్లెలో ఎస్సీల గురించి దానికి సంబంధించిన దాదాపు ముప్పై నుంచి నలభై కోట్ల స్థలాన్ని అక్రమంగా కబ్జా చేసి కబ్జాయింది ఓపెన్గా చెప్తాను కబ్జానే దీనికి ఎందుకు అంటానంటే ఒకరి పేరు మీద నిఖల్సిన అతను ఎవరికి అమ్మలేదు ఎవరు ఇవ్వలేదు కానీ దొంగ రిజిస్ట్రేషన్లతో ఈయన ఫ్లాట్ వేసి అమ్మినాడు ప్రజ ప్రతి ఒక్కరికి తెలుసు ఆ చోటపల్లెలో ఉండే వాళ్ళు ఎస్సీలకు తలా ఇంత ఇచ్చి ఏదో నోరు మోయించినాడు రెండు ఒకటి అయిపోయింది రెండు ముస్లింలు ముస్లింలు గంపగుద్దగా ఓట్లు గుత్తగా ఓట్లు వేసినారు వీళ్లకు కానీ ప్రతి మసీదులో ప్రతి మసీదులో కమిటీల్లో వీళ్ళ మనుషులు బెదిరించి ఆ మసీదు కమిటీని లాక్కున్నారు లాక్కొని ఇదే ఈయన జెండా చెట్టు మీద పెట్టినాడు అది ఒక్బోట్కు సంబంధించింది సంస్థకు సంబంధించిన భూమి రోడ్డు కూడా ఆయన ఇష్టం వచ్చినట్టు చేసినారు మళ్ళా మనం ధర్నా చేయడంతో ఏదో విధంగా అయింది అలాగే ప్రతి మసీదులో కొట్లాటలు పెట్టించినాడు ఈయనకు ముస్లింల మీద ఎలాంటి ప్రేమ లేదు సరే మూడు ఈయన సొంత సామాజిక వర్గం ఎవరు రెడ్డి గారు ఈ రెడ్డి గారి ఏమైనా న్యాయం చేసినాడో అంటే మీరు బాగా చూడండి రెడ్డి కానీ శివచంద్రారెడ్డికి కానీ జయలింగారెడ్డికి కానీ బస్సుమోహన్ రెడ్డికి కానీ ప్రతి ఒక్కరికి సతా ఇచ్చిందే నేను చెప్పేదామంటే ప్రొద్దుట ప్రజలు ఈ అవకాశము ఆయన ఇన్ని చేయడానికి వచ్చిన అవకాశం కేవలము ఒకే ఒక్క మీ ఓటుతో మన ఓటుతో వచ్చింది ఆ ఓటు వేసినందుకు ఆ రోజు ఆయన ఎంత పంచినాడు వెయ్యి రూపాయలు పదిసారి పంచినాడు ఆ ఓటు వేసినందుకు ఆ వెయ్యి రూపాయలకు ఇన్ని అరాచకాలు సృష్టించి కొన్ని వందల కోట్లు సంపాదించినాడు ఇప్పుడు మళ్ళా ఓటు కోసము మళ్ళా మాయమాటలు చెప్పి మళ్ళా ఓటుకు నాలుగు వేలు ఐదు వేలు పదివేలు ఇవ్వడానికి రెడీ అయినాడు అది ఎవరి డబ్బు మీరు బాగా ఆలోచించాల ఎవరి డబ్బు ఒకటి నందం సుబ్బయ్య రక్తపు ముద్ద ఆ డబ్బు మీకు ఇస్తాడు మీరు తీసుకోండి ఎందుకంటే ప్రజలు సంబంధించినవి ఆ డబ్బు మీదే మన మీద మన ఓటుతో ఇవన్నీ చేసుకున్నారు కాబట్టి డబ్బు తీసుకొని మీరు ఖచ్చితంగా దానికి ప్రత్యామ్నాయంగా ఎవరికి వేయాల సైకిల్ గుర్తుకు వేయాల సైకిల్ గుర్తుకు కూడా ఎందుకు వేయాలంటే సైకిల్ గుర్తు దానికి ప్రత్యామ్నాయం ఇంకొకటి లేదు కష్టకాలంలో కార్యకర్తలు కూడా బాధపడుతుంటే వీళ్ళకు ఓడించాలని తపనతో ఇప్పుడున్న పరిస్థితుల్లో తెలుగుదేశం కార్యకర్తలు కష్టాలు నష్టాలు భరించి జెండా పట్టినారు ఆ తర్వాత ప్రజలు పూర్తిగా ప్రజలు కోరుకొని ఈ వయసులో వరదరాజు రెడ్డి గారి గురించి చెప్తాడు ప్రతిసారి ఎనభై ఐదు ఏళ్ళు ఆయనకు సేవ చేయాల మనము ఆయన సేవ చేస్తాడా కరెక్టే కానీ ప్రత్యామ్నాయము ఆ ఎనభై ఐదు ఏళ్ళ పెద్ద ఆయనే ప్రజలు కోరుకొని ఈ జెండాను ప్రజలు పట్టుకొని వరదరాజు రెడ్డి చేతిలో పెట్టి నీకు గా ఈయన ఉంటేనే బాగుంటా అని ముందర నిలబెట్టినారు మనందరి బాధ్యత మనం వేసి గెలిపించాను అలాగే వీళ్ళకంటే ఎక్కువ ఎవరు కోరుకుంటున్నారంటే ఇంకా ఆ బాధితులు వైఎస్ఆర్సీపీలో చాలా మంది నాయకులు ఉన్నారు వాళ్ళందరూ బాధపడుతున్నారు మనం ఖచ్చితంగా ఆడున్నా కానీ అక్కడే ఉండి ప్రసాద్ రెడ్డిని ఓడించి తెలుగుదేశం పార్టీని గెలిపించాలని నేను కోరేద్దమంటే ఇవన్నీ ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే మొన్న ఒక ఇంటర్వ్యూ ఇచ్చినాడు ఆయన ఒక ఛానల్కు ఇంటర్వ్యూ ఇచ్చినాడు ఎవరు ప్రసాద్ రెడ్డి గారు ఏమని ఇచ్చినారో పొద్దుటూరులో ప్రశాంతతను నెలకొల్పుతారంట ఆయన తనకు తాను రచించుకుంటూ కొండారెడ్డి అనే వ్యక్తిని చిరిగిన వేలు గోరు చిరిగిన అంత రక్తం కూడా రాకుండా చూసుకునే బాధ్యత నాది అంటున్నాడు ఎవరిది ప్రసాద్ రెడ్డి గారు ఆ మాట ఉండ తనకు తాను రచించుకుంటూ ఆయన గురించి ఏం ఆయన ఏమైనా ఏమైనా అబ్బాయి ఏం లేదు కదా ఒకటే ఇప్పుడు గవర్నమెంట్ మారుతుంది నేను చేసిన అరాచకాలు అవన్నీ ఎక్కువైపోయాయి ఎందుకంటే వరదరాజు రెడ్డిని వదిలిపెట్టలే రాఘవరెడ్డి గారిని వదిలిపెట్టలే ఒక కేసులో రెండు జైళ్ళు చూపించిన వ్యక్తి మహా వ్యక్తి రాచమల్లి శివప్రసాద రెడ్డి గారు అలాగే ప్రతి ఒక్కరిని చూపించినారు కొండారెడ్డి గారి ప్రాణానికి నువ్వు అంత గ్యారెంటీ ఇచ్చేటప్పుడు ఇంకేం చెప్పినాడు నా మీద హత్య చేసిన వాళ్లకు ఇంటికి పిలిపించి నేను సన్మానం చేసి వాళ్లకు అన్నం పెట్టి ప్రతి ఒక్కటి వెజ్ నాన్ వెజ్ పెట్టి వాళ్లకు నేను అన్ని చెప్పినాను ప్రకృతిపరంగా రావాల మరణం వేరే విధంగా రాకూడదు అది పద్ధతి కాదని చెప్పి నచ్చ చెప్పినాను వాళ్ళకు అందుకే వాళ్ళు మారిపోయినారని ఈ మాట ఈ దాకా బీసినది ప్రాణం కాదా నందం సుబ్బయ్యను చంపిన నువ్వు ఏం చేసినావు వాళ్ళకు సన్మానం చేసి వెంట పెట్టుకొని తిరుగుతున్నావు ఏ రోజైనా కానీ నందం సుబ్బయ్యకు పోని బీసీల గురించి కానీ మైనార్టీస్ గురించి కానీ మీ ప్రాణానికి నా ప్రాణము మీకు ఏదైనా నష్టం జరిగింది నాది చెప్పిన నాది బాధ్యత అని చెప్పినాడా అంటే నీకెవరు గట్టిగా ఉంటారో వారి గురించి ఎందుకు రేపటి రోజు వాళ్ళు ఏదైనా ఆలోచిస్తారనే విధంగా నువ్వు చెప్తున్నావు పద్ధతి కాదు అది నేను చెప్పేది ప్రొద్దుటూరు ప్రజలు ప్రశాంతత కావాలా ప్రతి ఒక్కటి వ్యాపారం బాగా జరగాల ప్రతి ఒక్క సామాజిక వర్గం బాగుండాలా స్వేచ్ఛగా తిరగాల ప్రొద్దుటూరు అసాంఘిక కార్యకలాపాలు జరగకుండా ఉండాలంటే వరదరాజు రెడ్డికి సైకిల్ గుర్తుకు వెయిట్ చేయాలి ఎందుకంటే ఈయన వచ్చినప్పటి నుంచి ఈయన వచ్చినప్పటి నుంచి ఎవరికి టికెట్లు ఇచ్చినారు క్రికెట్ బెట్టర్స్కి ఇచ్చినారు గుట్కా వాళ్ళకి ఇచ్చినారు వాళ్ళే రాజ్యం వెళుతున్నారు నేను చెప్పేది ప్రతి ఒక్కరికి ఒకటే ఖచ్చితంగా అందరం కలిసి ఈ ఎలక్షన్లలో ఆలోచించండి మనం టీడీపీ పార్టీకి సైకిల్ గుర్తున్న అవసరం చాలా ఉంది మనందరి కోసము ఇది వరదరాజు రెడ్డి కోసము ఇంకొకరి కోసము కాదు మనందరికీ చాలా అవసరము అలాగే ఇప్పుడుండే పరిస్థితుల్లో మనము ఈ వరదరాజు రెడ్డికి కానీ టీడీపీకి కానీ ఓటు వేయకపోతే ఈ వెయ్యి రూపాయలు ఇచ్చి ఇన్ని కోట్లు సంపాదించినాడు రేపు ఐదు వేలు ఓటుకి ఇచ్చి ఎన్ని కోట్లైనా సంపాదిస్తాడు ఎంతమంది అయినా ఏదైనా చేయగలడు ఇవన్నీ జరగకుండా ఉండాలంటే ప్రతి ఒక్కరికి అది ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ఓసీ ఎవరైనా కానీ అందరికీ నేను ఒకటే నమస్కారం పెట్టి కోరుకునేది మీరందరూ ఈ అవకాశాన్ని వదిలిపెట్టుకోకుండా మీ ఓటుతో ఎత్తైన లాభపడినారో అదే ఓటుతో ఈయనకు ఓడించి ప్రొద్దుటూరులో ప్రశాంతతని స్వేచ్ఛని మీరు ప్రసాదించాలని ప్రొద్దుటూరు ప్రజలను రెండు చేతులెత్తి నమస్కరించి కోరుకుంటున్నాను